గురువుగారు, నరదిష్టికి నాపరాలు కూడా పగులుతాయి అని చెప్పేసి అంటూ ఉంటారు.
అవును,
ఒక మనిషి మంచిగా రెడీ అయినా కానీ కాసేపట్లో తలనొప్పి వస్తుంది అంటారు.
అవును,
ఒకళ్ళు బాగుపడ్డారు అంటే ఆటోమేటిక్గా వాళ్ళ వెనకాల ఏదో ఒక ఏడుపుతో వాళ్ళ ఇంట్లో ఏదో ఒక సమస్యలు చుట్టుముడుతూ ఉంటాయి.
అవును,
ఏదైనా పని చేద్దాము అని చెప్పేసి వెళ్తే అక్కడ ఎన్నో సమస్యలు జరుగుతూ ఉంటాయి.
అవును,
వీటన్నిటికీ దిష్టే కారణం, దిష్టే మూలం అని చెప్పేసి అంటూ ఉంటారు.
అవును,
అసలు నిజంగా నరదిష్టి అనేది ఉంటుందా గురువు గారు?
ఖచ్చితంగా ఉంటుందమ్మా.
ఉమ్.
పూర్వం మనం చూసుకుంటే చిన్నతనంలో మనం బయటికి వెళ్ళి వచ్చిన వెంటనే మన ఇంట్లో ఉన్న పెద్ద ఆవిళ్ళు కానీ, అమ్మ కానీ, అమ్మమ్మలు కానీ బయటికి వెళ్ళి వచ్చావు కానీ దిష్టి ఏదైనా తగులుంటుందిరా తల్లి అని చెప్పి కొంతమంది ఉప్పుతో తీసేస్తుంటారు, కొంతమంది మిరపకాయలతో తీసేస్తుంటారు.
ఉమ్. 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 ఉమ్.
నరుడు దెబ్బకి నల్లరాయి కూడా బద్దలవుతుందని పురాణంలో ఉంది.
ఉమ్.
మనం ఎక్కడి నుంచి ఎప్పటి నుంచో వింటున్నాం. ఇలాగా అసలు నరఘోష అంటే ఏంటి, ఈ నరదిష్టి ఎలాగా ఉంటుంది, దీన్ని తగిలితే మాకు తగిలిందని ఎలా తెలుస్తుంది?
ఉమ్. ఉమ్.
దీన్ని చూసుకుంటే తల్లి మేనుగా రావాల్సిన డబ్బు రాదు, ఎదగాల్సిన టైము ఎదగలేరు, పెద్ద పెద్ద ప్రాజెక్టులలో వెనకబడిపోతాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది తగిలేది మేనుగా నలుగురిలో ఉండి వ్యాపారం చేసే ఇండస్ట్రీస్ అంటారు కదా, ఇప్పుడు రియల్ ఎస్టేటు మెయిన్గా ఇది తగులుతుంది.
ఉమ్. అవును అవును.
ఎక్కువ బిజినెస్ చేసే వాళ్ళకి ఇలాంటి నరగోల నరదిష్టి తగులుతుంది.
ఉమ్.
వీటికి ఏదైనా పరిష్కారము ఉంది అంటే ఈ ఒక నరదిష్టికి అమ్మవారు తిరువక్రకాళి అంటారు. అమ్మవారు తిరువక్రకాళి.
తిరువక్ర కాళి. ఉమ్.
ఇప్పుడు మనకి తెలిసిన కాళీదేవి మహాంకాళి, భద్రకాళి లేదా కాళీమాత.
ఉమ్.
ఈ ఒక నరదిష్టికి నరగోలకి సంపూర్ణమైన పరిష్కారం కావాలి, మళ్ళీ మా జీవితంలో నరగోల రాకూడదు, మేము ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి అని అంటే తిరు తిరువక్రకాళి అని తమిళనాడులో కుంభకోణంలో ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మనము చూసుకుంటే అమ్మవారు, ఆ అమ్మవారి పేరులోనే వక్రకాళి అని అంటే వక్రంగా ఇలా అమ్మవారి సైడ్కి ఉంటుంది తల.
ఆ.
అంటే వాళ్ళు అనుకున్న స్థాయిలో అనుకున్నట్టుగా వెళ్ళటానికి ఈ మహాతల్లి అమ్మవారి తిరువక్రకాళి అనేది చాలా పవర్ఫుల్, చాలా శక్తి మంది.
ఉమ్.
బహుశా మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ వినుండరు అమ్మవారి పేరు.
ఉమ్.
ఎందుకంటే ఇది అమ్మవారు చాలా శక్తిమైన దేవత తల్లి.
అదే నేను కూడా మొదటిసారి వింటున్నాను. ఉమ్.
ఉన్నతమైన దేవిలలో ఈ అమ్మవారు ఒక ప్రత్యేకమైన పూజ ఆ రోజు ఉంటుంది.
ఉమ్.
అమ్మవారికి మంగళవారం రోజున వాళ్ళ పేరు మీద ఎరుపు వస్త్రముతో, ఎరుపు శారీతో, ఎరుపు గుడ్డతో చేస్తారు అక్కడ పూజ.
ఉమ్. ఉమ్.
ఆ పూజ చేయటం వలన వాళ్ళకి ఉన్న దోషం వెళ్ళిపోతుంది.
ఉమ్.
ఈ కర్మ మళ్ళీ రాకుండా ఉండటానికి నలుపు, ఎరుపుతో నలుపుతో రెండు వస్త్రాలతో చేస్తారు.
ఉమ్. ఉమ్.
ఆ ఒక పూజ చేసేస్తే వాళ్ళకి జీవితంలో మళ్ళీ ఈ ఒక ఇబ్బందులు సమస్యలు రాకుండా వాళ్ళకి అన్ని విధాలుగా మంచిగా జరుగుతాయి.